మన EdiSangathi channel నుంచి నా పేరు దుబ్బ వెంకట్. ఈరోజు మనమైతే అయ్యప్ప టెంపుల్లో వచ్చినాము. ఈరోజు సుమారుగా రెండు వందల పైచిలుకు స్వాములు అయితే మాల వేసుకున్నారు. ఇంతవరకు మన నిజామాబాద్లో దగ్గర దగ్గర ఒక పదిహేను వందల పదిహేను వందల మంది స్వాములు అయితే ఉన్నారు. మరి నిజామాబాద్లోనే కాకుండా చుట్టుపక్కల నుంచి ఎడపల్లి, తర్వాత చుట్టుపక్కల విలేజ్ల నుంచి కూడా చాలామంది ఈరోజు వచ్చి స్వాములు అయ్యప్ప మాల వేసుకున్నట్టుగా మనకు చెప్తున్నారు.
స్వామి, ఇప్పుడు నేను కన్యాస్వామిని. నేను పెద్ద పాదం నడవాలనా, కంపల్సరీ అభిషేకాలు చేయాలా, కంపల్సరీ గురిస్వామితోనే ఉండాలా? నాకు చేసే సోమత లేదు, అయినా చేయాలంటే అది కంపల్సరీ చేయాలన్నా లేదా అని నా డౌట్ స్వామి.
మీ కన్యాస్వాములు డౌట్ కొందరిది. స్వామి ఏమంటారు స్వామి ఇప్పుడు చెప్పండి స్వామి.
స్వామి శరణం. స్వామి అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళకు శరణం అంటేనే మరణం లేదు. దానికి మించి ఏది చేసినా ఏది చెయ్యకున్నా నువ్వు ఎన్నిసార్లు శరణమని చెప్తావో ఆ స్వామికి అంత ప్రీత్యర్థం. ఏ అభిషేకాలు చేయాల్సిన అవసరం లేదు, ఏ భిక్ష పెట్టాల్సిన అవసరం లేదు. శక్తి లేని వారు కూడా శక్తి ఉన్న వారితో సమానం. దీంట్లో నువ్వు ఎవరైనా అభిషేకాలు చేసింది చూసినట్టయితే, నువ్వు మంచి హృదయంతో చూసినట్టయితే నువ్వు చేసిన దానికంటే పది రెట్లు చేసినంత పుణ్యం నీకు వస్తుంది. ఇది ప్రతి దేవుడికి వర్తిస్తుంది.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు శబరిమల వెళ్ళే వాళ్ళు చాలామంది ట్రైన్లో వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎక్కడ దిగాలి?
ముఖ్యంగా మనం మాల వేసుకోకముందే ఇప్పుడు అరవై రోజుల రిజర్వేషన్ ఉంది కాబట్టి అరవై రోజుల లోపల మనం రిజర్వేషన్ చేసుకోవాలి. రిజర్వేషన్ చేసుకున్న తర్వాత మాల వేసుకున్న తర్వాత దగ్గర దగ్గర రూటు అని అంటే మనం చెంగనూరులో దిగితే అక్కడ నుంచి బస్ ఫెసిలిటీ బాగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి రెండున్నర గంటల్లో మనము పంబా చేరుకోవచ్చు. ఒకవేళ చెంగనూరు మనకు రిజర్వేషన్ దొరకకపోతే కొట్టాయం దిగచ్చు, అక్కడ నుంచి ఒక మూడు గంటలు. అది కాకపోతే ఇక్కడ మన కొచ్చిన్ దిగచ్చు, ఎర్నాకుళం దిగచ్చు. ఎర్నాకుళం నుంచి నాలుగున్నర గంటల్లో మరి మరి పంబా చేరుకుంటాం. ఎక్కువ మటుకు ట్రైన్లు కొచ్చిన్ ఉంటాయి, తక్కువ కొద్దిగా ట్రే త్రివేంద్రం పోయే ట్రైన్లు చెంగనూరు కొట్టాయం ఆగుతాయి. కాబట్టి మనం కొట్టాయం తీసుకోవచ్చు, చెంగనూరు తీసుకోవచ్చు, ఎర్నాకుళం తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కానీ ఈ మూడు స్టేషన్లు దిగితే మనకు బస్ ఫెసిలిటీ బాగా ఉంటుంది.
ముఖ్యంగా స్వామి, ఇప్పుడు పంబా నుంచి మనము పంబాలో స్నానం చేసి అయ్యప్ప గుడికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు పంబాలో స్నానం చేయొచ్చా చేయకూడదా?
ఒక్కసారి మనం శబరిమలకి వెళ్ళాక ధర్మశాస్త్ర దర్శనం చేసుకున్నాం కాబట్టి రిటర్న్లో వచ్చేటప్పుడు స్నానం ఎందుకు చేయకూడదు అంటే ఆ దర్శనం చేసుకున్నాము, ఆ పుణ్యకార్యం మనకు పుణ్యాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఎంబడి ఉంటాయి కాబట్టి రిటర్న్లో అందుకు స్నానం చేయకూడదని అంటారు.
అనుకోకుండా ఒక స్వామి మాల వేసుకున్నాడు, కన్యాస్వామి. అయితే ఆ స్వామికి ఏమైపోయిందంటే ఆ మాల అనేది ఊడిపోయిందో సంథింగ్ ఏదో జరిగిపోయింది. సో దానికి దోషం ఉంటుందో?
ఎలాంటి దోషం ఉండదు. ఇంకో రెండు మాలలు వేస్తారు ఎప్పుడైనా సరే, ఆ సపోర్టింగ్ మాల ఆ ఏ ఊడిపోయిన మాల ఉందో దానికి దారంగానే కట్టుకోవచ్చు.
సపోర్టింగ్ మాల.
ఆ మాలకు మనం దేనిదైనా అడ్జస్ట్ చేసుకుని చేసుకోవచ్చు, దాంతో ఏం దోషం ఉండదు.
స్వామి, ఇప్పుడు బంతిపూలు వాడద్దు అంటారు కదా, మరి బంతిపూలు ఎందుకు వాడద్దు?
ఆ, బంతి పూలకి
చిన్నగా చెప్పు ఆన్సర్ అనేది చిన్న చెప్పు.
బంతి పూలకి ప్రాముఖ్యత తక్కువ ఉంటుంది. అలంకరణకు మాత్రమే వాడతారు, అభిషేకాలకు మాత్రం వాడరు స్వామి. అది నాకు తెలిసిన అంతే అంతే తెలుసు నాకు, అది చెప్తున్నాను.
స్వర్గరథం కనిపిస్తూ ఉంటుంది కదా స్వామి. అయితే స్వర్గరథం కనిపిస్తే మామూలుగా స్వర్గరథం కనిపించినా కానీ కూడా స్నానం చేయాలి స్వామి?
అవును, చేయాలి తప్పకుండా. అయితే కానీ మనకు స్వర్గరథం కనిపించినా ఆ యొక్క డప్పుల శబ్దం వినిపించినా కానీ అటువైపు వెళ్లకుండా మనం వ్యతిరేక దిశలో వెళ్తే సరిపోతుంది. కనిపిస్తే మాత్రం తప్పకుండా స్నానం చేయాలి.
అంటే రథం కనిపించినా కూడా
ఎంటీ రథం కాదు, ఎంటీ రథం కాదు,
ఆ రథం కనిపించిన ఎంటీ ఎంటీ రథం కాదు, ఎంటీ రథం ఎంటీ
ఎంటీ రథం అంటున్నాను నేను, మామూలు రథమా?
ఎంటీ రథం లేదు లేదు ఎంటీ రథంకి సంబంధం లేదు.
రథంకు సంబంధం లేదు.
అదే అంటే మళ్ళీ వాహనం అవుతుంది కదా అది కేవలం.
ఎప్పుడైతే ఆ వాహనంలో ఖచ్చితంగా పార్థిక దేహం ఉంటుందో అది కళ్ళారా చూసినప్పుడు ఖచ్చితంగా స్నానం చేయాలి.
ఓకే. మెయిన్గా వాళ్ళకు సపోర్టింగ్ లేక క్యాటరింగ్ ఇస్తున్నారు స్వామి. మరి క్యాటరింగ్ చేసేవారు భోజనం చేయొచ్చా క్యాటరింగ్ పెట్టిన స్వాముల దగ్గర?
క్యాటరింగ్ అనేది నిషిద్ధం స్వామి. ఎందుకోసం అంటే క్యాటరింగ్ చేసే వాళ్ళు శుచి శుభ్రతలు పాటించి వాళ్ళు చేస్తారు అన్న పూర్తి నమ్మకం మనకుంటే మాత్రమే క్యాటరింగ్ చేయించాలి. లేకపోతే సొంతగా మనమే ఒక నలుగురిని బతిమలాడి తెచ్చుకొని వాళ్ళతో చేయించుకొని తింటే అది మహదానందంగా ఉంటుంది, అయ్యప్పలకు కూడా శ్రేయస్కరంగా ఉంటుంది స్వామి.
చెప్పండి.
స్వామి, అయితే కొందరు మా సన్నిధానంలో స్వాములు అంటారు, అయ్యప్ప మాల వేసుకున్నప్పుడు తలకు నూనె పెట్టద్దు, సబ్బు పెట్టుకోవద్దు అని, బట్టలకు సర్పు వాడద్దు. మరి ఇది నిజమా కదా?
అంటే ఎంతవరకు ఇప్పుడు ఓకే, షాంపూలు సబ్బులు వాడచ్చా అనేది ముఖ్య ఉద్దేశం, మీ ముఖ్య సందేహం స్వామి చెప్పండి స్వామి.
కొద్దిగా డౌట్ నాకు, కొద్దిగా డౌట్. తలకు నూనె డౌట్ ఉంది స్వామి. మరి ఓకే సందం గురు స్వామి.
స్వామి శరణం. ఇది సన్యాస దీక్షతో సమానం. దీనికి సుగంధ ద్రవ్యాలు మాత్రమే నిషిద్ధం. సబ్బు పెట్టకపోవడం వల్ల ఏమవుతుందంటే మనకు నలభై రోజులకు గోర్లు పెరుగుతుంటాయి, మనకు దుర్గంధం వస్తుంటుంది.
దుర్గంధం
కాబట్టి ఆ శుభ్రతకు కొన్ని సబ్బులు వాడచ్చు, కానీ పౌడర్లు కానీ ఇంకెటువంటి సుగంధ ద్రవ్యాలు అత్తర్లు కానీ పెట్టడం దీంట్లో నిషిద్ధం స్వామి.
అత్తర్లు.
ఇది మొత్తానికి మొత్తం ఈ దీక్ష అంటే సన్యాస దీక్ష, సన్యాస దీక్ష కాబట్టి అటువంటి దాటికి నిషిద్ధం.
అంటే
స్వామి శరణం స్వామి.
నా పేరు ఎర్రం సుధీర్, కార్పొరేటర్ నేను ముప్పై ఐదో డివిజన్కి. నా యొక్క డౌట్ ఏంటంటే, మన ఆడపడుచులు ఆడస్వాములు కానీ చేసిన వంట మనం ఆరగించచ్చా అనే డౌట్ నాకు ఎప్పటి నుంచో ఉంది స్వామి. దాన్ని మన గురుస్వాములతో తెలుసుకోవాలని కోరిక ఉంది.
స్వామి చెప్పండి స్వామి.
స్వామి శరణం. తలపై నుంచి స్నానం చేసి మనకు చెల్లె కానీ అక్క కానీ భార్య కానీ తల్లి కానీ ఎవరైనా వంట చేస్తే మనం ఖచ్చితంగా తినవచ్చు స్వామి, దీంట్లో ఎటువంటి అనుమానం లేదు.
సిద్ధార్థ స్వామి, సిద్ధార్థ స్వామి చెప్పు స్వామి, నీ సందేహం ఏంది, నీ క్వశ్చన్ ఏంది?
ఇంటికాడనే వండుకోవచ్చా లేకపోతే సన్నిధానంలో వండుకోవాలా?
స్వామి గురు స్వామి.
స్వామి శరణం. ఇది ఇంటికాడ చేసుకోవడమే చాలా మంచిది. కానీ నువ్వు చిన్నవాడి కాబట్టి నీకు అన్నీ తెలియకున్నా కానీ పటం పెట్టుకొని రెండు అక్షింతలేసి స్వామి శరణం అని చెప్తే కూడా నీ పూజ అయిపోతుంది. కానీ మీరు ఏదైనా గురుస్వామి దగ్గర ఉంటే భవిష్యత్తులో ఇంకా కూడా ఎటువంటి పద్ధతులు ఆచరించాలని తెలుస్తాయి కాబట్టి గురుస్వామిని అనుసరించడం కూడా మంచిది.
ఇప్పుడు మన భిక్ష టైంలో ఎలాంటి రకం అంటే పలు రకాల అన్ని తినచ్చా, లేకుంటే ఎలాంటివి తినచ్చు? మళ్ళీ మన సన్నిధానంలో చేసుకొని తినచ్చా? ఎవరైనా పిలిస్తే వెళ్ళొచ్చా, వెళ్ళొద్దాం? పిలిస్తేనే వెళ్ళాలా అని భిక్షకి?
స్వామి శరణం అయ్యప్ప చెప్పండి.
స్వామి శరణం. భిక్ష అనేది పిలవకుండా వెళ్ళొచ్చు. ఇక్కడ భిక్ష ఉందని ఎవరు ఎవరైనా ప్రత్యేకంగా ఒక కటౌట్ పెట్టినైతే, ఒక ఫ్లెక్సీ పెట్టినైతే అది అందరికీ ఆహ్వానమే. ఇంతమంది కానీ ఇదేం లేదు. భిక్ష అనేది కటౌట్ ఒక ఫ్లెక్సీ పెట్టినప్పుడు అందరూ ఆహ్వానితులే. ఇక భిక్షలో మనం మసాలా దినుసులు, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇవన్నీ తీసేసి నువ్వు ఏ కూరగాయ తీసుకున్నా, ఏ పప్పులు తీసుకున్నా, ఏ పెరుగుతో తిన్నా కానీ ఈ సాత్వికమైన భిక్ష ఏదైనా చేయొచ్చు స్వామి.
సో సాత్విక భోజనము అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆర్భాటాలు ఆరంభాలు ఉండకూడదు. భిక్ష చేసేటప్పుడు భిక్ష చేసేటప్పుడు ఎన్నో కూరగాయలు ఎన్నో చేసి పెట్టి ప్లేట్ అంతా నింపకుండా సాత్విక భోజనం సింపుల్గా పెట్టాలని కోరుకుంటున్నాను.
మూడు గంటల లోపు ఒక రెండున్నర కూర్చున్నాం భిక్ష, మూడు అయిపోయింది. ఒకళ్ళు పెట్టేటప్పుడు పెద్ద పూజ ఉన్నారు, మూడు తర్వాత భిక్ష చేయొచ్చా కూర్చున్న సెంటర్లో? లే మూడు ఒక నిమిషం అయింది భిక్ష బంద్ చేయాలన్నా అని కొందరు స్వాములు అడుగుతున్నారు.
స్వామి శరణం. ఏకభుక్తం మనము ఇప్పుడు ఇంతమంది స్వాములు ఉన్నప్పుడు వీళ్ళు ఎంతోమంది వివిధ రకాల వ్యాపారాలు చేస్తుంటారు, ఉద్యోగాలు చేస్తుంటారు, కూలీ పని చేస్తుంటారు. వాళ్ళు కూలీకి వెళ్ళేటప్పుడు ఒక్కసారి తొమ్మిది గంటలకు ఇంటి దగ్గర తిన్నా సరిపోతుంది. ఆ రోజులో మొత్తం మళ్ళీ తినకూడదు. సాయంత్రం పూట అల్పాహారం చేస్తే సరిపోతుంది. ఇది నియమం. దీనిని మూడు గంటలకే అని ఎందుకు పెట్టిందంటే, ఒక స్వామి ఒక పెద్ద పూజ చేస్తున్నప్పుడు ఒక ఐదు ఆరు వందల మందికి వంట చేసి పెట్టవలసి వస్తుంది. మరి ఆ స్వామి మరి ఎన్ని గంటల వరకు పెట్టాలి? మూడు గంటల వరకు పెట్టాలన్నా, ఐదు గంటల వరకు పెట్టాలన్నా? ఒక స్వామి ఐదు గంటలకు డ్యూటీ తీసుకొని వస్తాడు, ఓ స్వామి ఏడు గంటలకు వస్తాడు, ఓసారి తొమ్మిది గంటలకు వస్తాడు. ఆ విధంగా కాకుండా క్రమశిక్షణా పరంగా అందరూ మూడు గంటల లోపల రావాలని ఒక మెసేజ్ ఇవ్వడానికి మాత్రమే, అందరూ మూడు గంటల లోపల తినాలని మాత్రమే. కానీ మూడు గంటలు అనేది ఏ నియమం లేదు స్వామి.
అయ్యప్ప దీక్షలో ఏకభుక్తం అంటే పొద్దున తొమ్మిది గంటలకు కూడా తినొచ్చు, మధ్యాహ్నం రెండు గంటలకు కూడా తినొచ్చు, సాయంత్రం ఆరు గంటలకు కూడా తినొచ్చు. దీనికి నియమాలు ఏం లేవు. కాకపోతే ఏకభుక్తం పాటించండి అంతే తప్ప మనము ఎప్పుడంటే అప్పుడు తినాలని రూల్ లేదు స్వామి.
మూడు గంటల లోపల కూడా తినచ్చు. మీరు ఇప్పుడు అడిగినట్టుగా మూడు లోపలనే తినాలంటే కూర్చున్న వ్యక్తి అన్నం వదిలేసి పోవడం మాత్రం పాపంతో సమా.
మంచి క్వశ్చన్.
స్వామి శరణం స్వామి, నా పేరు సన్ని స్వామి, నేను ఏడోసారి మాలేశాను. నా డౌట్ ఏంటంటే అల్పాహారంలో ఏ ఏ పదార్థాలు తీసుకోవచ్చు? అసలు అల్ప అల్పాహారం అనే అంటే అల్పాహారం చేసేది ఈ దీక్షలో ఉందా? ఏ ఏ పదార్థాలు తీసుకోవచ్చు? ఎప్పుడు అంటే సాయంత్రమే చేయొచ్చా? కొందరు ఉదయం పూట కూడా కొందరు స్వామిని చూశాను నేను అల్పాహారం చేసేటప్పుడు, అది చెయ్యొచ్చా చెయ్యొద్దా అని నా అనుభవం, సందేహం.
స్వామి శరణం. తప్పు, ఉదయం పూట అల్పాహారం చేయకూడదు. అయితే ఇప్పుడు దీంట్లో మన దాంట్లో కనీసం డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళు కూడా మాల వేస్తుంటారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఏవో ఎన్నో థైరాయిడ్ ఎన్నో అనారోగ్య కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు పండ్లు అటువంటి తిని చేయడం నేను చూశాను నా ప్రయాణంలో. నేను ఆ డౌట్ నేను అప్పుడు వాళ్ళని అడిగాను. మరియు మా డాక్టర్ నాకు సజెషన్ చేసిండు, నాకు ఈ ట్యాబ్లెట్ వేసుకోవాలా కాబట్టి ఈ పండు తిని నేను వేసుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. దానికి ఖచ్చితంగా ఆ విధంగా చేయొచ్చు. వండిన పదార్థాలు మాత్రం తినకూడదు.
ఎవరే స్వామి కానీ కన్యాస్వామి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు ఎండిన తర్వాత మన కొబ్బరి చెట్టు ఇక్కడ నుంచి తీసుకొని శబరిమల వెళ్తారు. శబరిమలలో నాటి అక్కడ మొక్కి అయ్యవారి స్వామి సన్నిధిలో ఇదవుతారు.
నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాల వేస్తున్నాను. నా పేరు తమ్మలి రమేష్. నేను ఆర్యనగర్ బిఎస్ఎన్ఎల్ జైగా పనిచేస్తాను. అయితే మాల అనేది ఎక్కడ వేసినామో అక్కడ తీయడము చాలా శ్రేయస్కరము. ఇంకోటి అంటే తల్లి తల్లితోని తీసుకుంటే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే మనకు నిజమైన దేవత కనుక తల్లిదండ్రుల తర్వాతనే మనం దేన్నైనా ఇది చేయొచ్చు. తల్లితో తీపించుకుంటే చాలా శ్రేయస్కరం ఉంటుంది. అయితే నాకు మాల వేసినాక ఎన్నో విధాలుగా అన్ని విధాలుగా కలిసి వచ్చినది. అందుగురించి నేను దర్పల్లిలో డ్యూటీ చేసినప్పుడు దగ్గర దగ్గర ప్రతి సంవత్సరము స్వామిలకు మాలేసేసి ఒక యాభై అరవై మందిని ప్రతిసారి కన్యాస్వాములను మాలేసి నేను శబరి తీసుకెళ్ళినాను. అన్ని విధాలుగా నలభై ఒక్క రోజు దీక్ష చేసి ఏమైనా తప్పులు ఇది ఉంటే గినాక గురుస్వాములను అడిగినాక తెలుసుకొని గిన కన్యాస్వాములు గినంగా పాటిస్తే బాగుంటుంది. మరి అన్ని మాలలు లెక్క అయినా ఈ మాల కూడా ఏం లేదు అదే పోన్లే అని చెప్పేసి అడ్జస్ట్ చేసుకుంటే అయ్యప్ప కూడా పోన్లే అనుకుంటాడు. కాకుండా మనం ఎంత నిష్టగా చేసుకుంటే అన్ని విధాలుగా మనకు కలిసి వస్తుంది అని చెప్పేసి స్వాములందరికీ సాంశరణం.
స్వామి శరణం. తల్లిదండ్రులు గిట ఎవరైనా చనిపోతే గిట, తల్లి కానీ తండ్రి కానీ చనిపోతే సొంతగా ఒక సంవత్సరం పాటు మాల వేయకూడదు. దాని తర్వాత అన్నదమ్ములు కానీ చనిపోతే ఆరు నెలలు, పాలులు చనిపోతే నలభై ఒక్క రోజు, ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి. అవి పాటించి అందరూ వేసుకోవాలి.
మనకు నలుపు రంగు అందరికీ వేస్తారు, స్వాములు అందరికీ తెలుసు నలుపు రంగు వేస్తాము అని చెప్పి. ఎరుపు రంగు ప్రాముఖ్యత ఏంటి?
ఎరుపు రంగు ప్రాముఖ్యత ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన గురుస్వాములు మాత్రమే ఎరుపు రంగు వేస్తారు. ఎందుకు అంటే ఆ గురుస్వామిని తెలవడానికి ఆ కన్యస్వామికి ఏదన్నా ఇరుముడి కట్టుకున్నాక తన తను సొంతంగా దించకుండా గురుస్వామి ఉంటే దించడానికి మాత్రమే ఎరుపు రంగు ఉపయోగిస్తాడు.
ముఖ్యంగా స్వామి మెయిన్గా అనుకుంటే మనము ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా భోంచేసేటప్పుడు షర్టు అనేది తీసేస్తూ ఉంటారు, చొక్కా తీసేస్తూ ఉంటారు. దానికి ముఖ్య కారణం ఏంటి?
అది కుట్టినటువంటి బట్టను తీసివేసి లుంగి కట్టుకొని మన ఏదైతే కండువ కూడా అది కుట్టినటువంటి కండువ ఉండదు, లుంగి కూడా కట్ చేసింది ఉండదు. కాబట్టి దాని కారణం ద్వారా మనం చొక్కా తీసి మనం భోజనం చేయాలని చెప్పేసి ఉంది. స్వామి శరణమయ్య.
స్వామి శరణం. నా పేరు కన్నా శ్రీనివాస్. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి మాల వేస్తున్నా.
అయ్యప్ప దీక్ష మరియు దాని ప్రాముఖ్యత ఏమిటి?
పేదవాడు చిన్నవాడు అని లేకుండా, మతం కులాలు లేకుండా అందరూ సమానంగా భూశయనం చేస్తూ ఏకభుక్తం చేస్తూ మనము వ్రత వ్రతం చేస్తూ మరి అందరూ సమానంగా జీవించాలి. దీని
నా పేరు రవి గురుస్వామి.
స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడు మామూలుగా భవానీ మాల కానీ తర్వాత వేరే మాలలు కానీ పదకొండు రోజులే ఉంటుంది స్వామి అయ్యప్ప. మరి మనకు నలభై ఒక్క రోజుల ప్రాముఖ్యత ఏముంటుంది?
ఏ దీక్ష కానీ ఎప్పుడైనా సరే మండలం అనేది ఖచ్చితంగా నలభై ఒక్క రోజు చేస్తేనే దీక్ష ఒకటి వాల్యూ అని ఉంటుంది.
శరణం. నా పేరు మూడా శ్రీనివాస్. నన్ను అందరూ అమాస శ్రీను అని అంటారు.
అయ్యప్ప మాల అంటే ఎంత వయసున్న వారు వేసుకోవాలి?
అయ్యప్ప మాల వయసుకు తారతమ్యం లేదు. అయ్యప్ప దీక్షలో కులమత భేదం కానీ, వర్గాలు కానీ, ధనికుడు పేదవాడు కానీ ఏది ఉండదు. అయ్యప్ప దీక్ష తీసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ సమానమే అని చాటి చెప్పడానికి ఒక నిదర్శనం అయ్యప్ప దీక్ష.
స్వామి శరణం స్వామి. కన్యస్వామికి ఏం డౌట్ చెప్పమ్మా స్వామి.
నేను మాల వేసుకోక ముందు చలి పెట్టింది, మాల వేసుకోగానే చలి పెట్టలేదు.